గ్రామీణ ప్రాంతాల్లో వలసలను నిరోధించి అండ్ గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి కల్పనకు ఉపయోగపడుతున్నటువంటి కీలకమైన పథకం ఉపాధి హామీ పథకం. ఈ పథకం ద్వారా ఎక్కువ స్థాయిలో లబ్ధి పొందుతున్నటువంటి రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ముందు వరుస. సంవత్సరానికి దాదాపు యావరేజ్గా తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఆ పథకం కింద నిధులు వచ్చేవి. ఈ నిధులు మొత్తము కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. శ్రామికుల వర్క్కి సంబంధించి మొత్తం కేంద్రమే ఇస్తుంది. ఏదైనా అడ్మినిస్ట్రేటివ్ వర్క్ రిలేటెడ్ ఉంటే సెవెంటీ పర్సెంట్ కేంద్రం ఇస్తే థర్టీ పర్సెంట్ రాష్ట్రం ఇస్తుంది, అది తక్కువ. శ్రామికుల వర్క్కి సంబంధించి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే ఇస్తుంది. ఇప్పుడు కేంద్రం ఢిల్లీలో బీజేపీ లీడ్ చేస్తున్న సర్కార్ దాని ఉసురు తీసేసింది. తీసేసి ఏం చేశారు? రాష్ట్రాలు నలభై పర్సెంట్ ఇవ్వాలి, మేము అరవై పర్సెంట్ ఇస్తాం అని చెప్పి దీన్ని మామూలు ఒక కేంద్ర పథకం స్థాయికి దించేశారు దించేశారు అరే ఇలా దించేస్తే వ్యతిరేకత వస్తుంది కదా, అందుకని ఉపాధి హామీ దినాలను వంద నుంచి నూట ఇరవై రోజులకు పెంచుతున్నాము అన్నారు. అండ్ ఇక్కడ ఇంకో మెలికి ఏం పెట్టారు? మేము అరవై పర్సెంట్ ఇస్తాం, కేంద్రం నలభై పర్సెంట్ ఇస్తుంది, రాష్ట్రం నలభై పర్సెంట్ ఇవ్వాలి, కేంద్రం అరవై ఇస్తుంది. మొదట కేంద్రం మా నిధులను జమ చేస్తేనే మేము మా నిధులు విడుదల చేస్తామన్నది మెలక పెట్టారు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితుల్లో తొమ్మిది వేల కోట్లు యావరేజ్గా తీసుకుంటే మూడు వేల ఆరు వందల కోట్లు వాళ్ళు జమ చేస్తే సంవత్సరంలో మిగిలింది కేంద్రం ఇస్తుందట. ఇంకా రోజులు పెంచాము, ఆ పెంచే కథ పక్కన పెట్టు. ఫస్ట్ ఇదే ఎంతవరకు ఎగ్జిక్యూటివ్ వర్క్ అవుతుంది? రాష్ట్రం తన నిధులను జమ చేయగలుగుతుందా? రాష్ట్రానికి భారం కాదా ఇది? రాష్ట్రానికి భారం కాదా? జనరల్గా ఎవరికైనా మినిమం బేసిక్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది కదా. కానీ మన పేరెన్నిక పత్రికలు, మన పేరెన్నిక కన్న పత్రికలు అసలు ఢిల్లీ ఏం చేసినా కూడా నోరు కూడా తెరిచి వ్యతిరేకించలేని మన రాష్ట్రంలో పార్టీలు, మన రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా సరే ఈ అంశం మీద వైసీపీ అయితే పార్లమెంట్లో తీవ్రంగా వ్యతిరేకించింది, టీడీపీ జనసేన స్వాగతించింది. మళ్ళీ కేంద్రంలో కూటమిలో ఉండి వాళ్ళు స్వాగతించారు, వాళ్ళు మద్దతు ఇస్తున్నారు కాబట్టి అంటే వ్యతిరేకించే పరిస్థితి లేదు, అంత ధైర్యం లేదు. అది బొమ్మకు మరోవైపు. ఈ పేరెన్నిక కన్న పత్రికలు వా కేంద్రం తీసుకొచ్చింది మంచిదే, ఉపాధి ఉసురు తీసేశారు మంచిదే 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 అని రోజు ఒక కథనం. ఈరోజు మళ్ళీ ఎస్బీఐ రీసెర్చ్ నివేదికట, కేంద్రం తీసుకొచ్చిన బిల్లు ద్వారా మంచే జరుగుతుందట, ఆంధ్రప్రదేశ్ కేవలం నూట నలభై కోట్ల రూపాయలు మాత్రమే తగ్గుతుందట, అంటే వీళ్ళు నూట ఇరవై రోజులకు పెంచారు కదా, ఆ పెంచే దాని చుట్టూ లెక్కలేస్తున్నారు. ఇందులో రాష్ట్రాల మీద నలభై పర్సెంట్ పడుతుందని, రాష్ట్రాలు దాన్ని భరించగలిగే స్థితిలో ఉన్నాయా లేదా అని, రాష్ట్రం తన వాటా విడుదల చేయకపోతే కేంద్రం విడుదల చేయదు, మొత్తం ఈ పథకం యొక్క ఉద్దేశమే దెబ్బతినిపోతుంది కదా అని, ఇటువంటివన్నింటినీ మర్చిపోయి నూట ఇరవై రోజులకు లెక్కేసుకొని ఆంధ్రప్రదేశ్ కొంచెం తగ్గుతుంది, తెలంగాణకు పెరుగుతుంది, ఈ పథకం చాలా మంచిదే అని ఈరోజు ఈ టీడీపీ రాచగురువు పత్రిక ఫ్రంట్ పేజీలో కథనం, ఇది మంచిదే అని. ఎట్లా మంచిదంటే నూట ఇరవై రోజులు పెరుగుతారు కదా, దాని చుట్టూ లెక్కలే చెబుతూ ఉన్నారు ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక. ఎవరికైనా ఒక సింగిల్ రవ్వంత సెన్స్ ఉంటే అర్థం కాదా? వంద పర్సెంట్ కేంద్రం ఇచ్చే దగ్గర వాళ్ళు అరవై పర్సెంట్కి తగ్గించుకొని రాష్ట్రం నలభై పర్సెంట్ మీరు ఇవ్వండి అంటే రాష్ట్రాల మీద భారం కాదా ఇది? భరించగలుగుతాయా రాష్ట్రం? ఇప్పుడు మరీ ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ భరించగలుగుతుందా? వాళ్ళ నిధులు విడుదల చేయగలుగుతారా? విడుదల చేయకపోతే ఉపాధి హామీ పథకం అనేది ఉంటుందా? బా, ఏం మోసం చేస్తున్నారా జనాల్ని, ఎంత దారుణంగా మోసం చేస్తున్నారు.